నమస్కారం Kshatravaniki. ఈనాటి మన చర్చనీయాంశము మతము రాజకీయము. తమిళనాట మత రాజకీయాలు చెల్లవు అని అంటూ సత్యరాజు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుకు అని అంటే,
ஆந்திரா மாநிலத்தினுடைய துணை முதல்வர் அண்ணன் pawankalyan அவர்களும் கூட இங்கே நம்மோடு வந்து நின்று கொண்டிருக்கின்றார்.
அந்த வெற்றிவேல் முருகனுக்கு, அந்த வீரவேல் முருகனுக்கு, அந்த சூரவேல் முருகனுக்கு.
அரோகரா. அரோகரா. அரோகரா.
pawankalyan గారు అన్నామలై గారు కలిసి మధురైలో ఒక పెద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుల సమూహంలో మాట్లాడుతూ రాముడు నడియాడినటువంటి నేలలోంచి గంధపు వాసనలు వస్తున్నాయని pawankalyan గారు అన్నారు కాబట్టి వెంటనే సత్యరాజు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ తమిళనాట మత రాజకీయాలు పనిచేయవు అని. సత్యరాజు గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కట్టప్పలాగా వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నారు. ఒక హిందువులా ఉండి ఒక హిందువులా బతుకుతూ ఒక హిందూ ధర్మాన్ని నాశనం చేస్తాననేటువంటి ఒక పార్టీని మీరు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. అసలు మత రాజకీయాలు తమిళనాట మాట్లాడింది ఎవరు? తమిళనాట మత రాజకీయాలు మాట్లాడింది పెరియార్. తమిళనాడులో సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేస్తాను అన్నారు. తర్వాత రాముడి యొక్క విగ్రహం, రాముడి యొక్క ఫోటోలో చెప్పుల దండ వేసి ఆనాడు సేలంలో పెద్ద బహిరంగ ప్రదర్శన నిర్వహించారే, ఆనాడేమైంది మీ మత రాజకీయాలు? రాముణ్ణి మీద చెప్పుల దండ వేయటం ఇన్ని కోట్ల మంది హిందువులను అవమానం చేయటం కాదా? అంతేకాదు, సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేస్తాను అని ఈనాటి మన యొక్క ఉదయనిధి ఇప్పుడు మాట్లాడుతున్నాడు.
அவற்றை வந்து நாம் ஒழிக்கத்தான் வேண்டும், எதிர்க்க முடியாது. கொசு, டெங்கு காய்ச்சல், மலேரியா, கொரோனா இதையெல்லாம் வந்து நம்ம எதிர்க்கக்கூடாது.
వారి తాత అయినటువంటి కరుణానిధి విష్ణువు ఒక గే అనంటూ మాట్లాడాడు.
பல நாள் கனவு ஒன்று பலிக்குமா பரந்தாமா என்று நெளிந்து வளைந்தார் நாரத முனிவர். கனவென்ன நாரதரே உடன் கழறுக என்றான் கண்ணன். கனவென்ன நாரதரே உடன் கழறுக என்றான் கண்ணன். விபரீதமாக விளைந்த ஆசையை விரைவில் சொல்லிவிடுகின்றேன். விபரீதமாக விளைந்த ஆசையை விரைவில் சொல்லிவிடுகின்றேன். நாரதனாக இருக்கின்ற நான் நாரதியாக பெண்ணுடல் கொண்டு, நாரதராக இருக்கின்ற நான் நாரதியாக பெண்ணுடல் கொண்டு நாள் முழுதும் உனக்கூடி நாகமிரண்டு பிணைந்தது போல் சுகங்காண வேண்டுமென்றார், புது சுவை காண வேண்டுமென்றார்.
ఎంత దుర్మార్గపు మాటలు మాట్లాడారు మీరు. కేవలం హిందుత్వం మీద, సనాతన ధర్మం మీద మాత్రమే మీరు అవహేళన చేస్తూ మీరు లుచ్చా రాజకీయాలు చేశారు, మత రాజకీయాలు చేశారు. చేసింది మీరు. ఇవాళ ఈ దేశపు మర్యాదా పురుషోత్తముడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి గురించి గొప్ప మాటలు మాట్లాడుతున్నటువంటి మన pawankalyan గారి గురించి మీరు మత రాజకీయాలు కూడదు అని అంటారా తమిళనాట? దాని మీద పవన్ కళ్యాణ్ గారి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తారా? ఇది ఎంతటి దుర్మార్గం! కేవలం మీ యొక్క స్వార్థపూరితమైనటువంటి వ్యాపారాలు తమిళనాట డిఎంకే అండతో నడుపుకోవటానికి ఈ విధంగా మాట్లాడుతున్నారే తప్ప మీకు మనసులో ఒకటి బయటకు ఒకటి మాట్లాడుతూ కట్టప్పలాగా వెన్నుపోటు మాటలు మాట్లాడుతున్నారు, వెన్నుపోటు మత రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఇవాళ దేశం నిద్రలేచింది, హిందువు నిద్రలేచాడు. ఈ మతం పేరుతోటి హిందుత్వాన్ని మీరు అవహేళన చేయటాన్ని నిరసిస్తాడు. అంతేకాదు, హిందువుల్ని అవహేళన చేస్తే మిమ్మల్ని చెప్పులతో కొట్టి ఊరేగిస్తారు, జాగ్రత్త. కాబట్టి ఇక నుంచి మత రాజకీయాలు మీరు మానుకోండి. ఈ దేశంలో అన్నీ సమానమే, ఎవరి భక్తి వారిది, ఎవరి భుక్తి వారిది, ఎవరి ముక్తి వారిది. మీ భుక్తి కోసం, మీ యొక్క ముక్తి కోసం మీరు ఎన్నైనా నాటకాలు ఆడండి, ఎన్నైనా సినిమాలు చేసుకోండి, కానీ హిందుత్వాన్ని అవహేళన చేస్తూ మాట్లాడితే మాత్రం ఇక సహించేది లేదు. సనాతన ధర్మం ఒక డెంగ్యూ లాంటిది, ఒక మలేరియా లాంటిది, దాన్ని కుక్కటి వేలతో పికిలిస్తాను అని చెప్పి మీ ఉదయనిధి మా మరన్ మాట్లాడిన రోజు ఆ రోజు ఏమైంది మీ మత రాజకీయాలు? ఆ రోజు మతం గురించి మాట్లాడటం ఉదయనిధి నువ్వు మాట్లాడింది తప్పని ఎందుకు మాట్లాడలేదు సత్యరాజ్? ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లా మాట్లాడటానికి నీకు నోరెట్లా వచ్చింది? పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ధర్మం గురించి, ఈ సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మం మన లేకపోతే మనందరం వెళ్ళిపోతామా అనేటువంటి మాట అన్నారే, అటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడటం చాలా తప్పు. కాబట్టి సత్యరాజ్ అయినా కావచ్చు, ఉదయనిధి అయినా కావచ్చు, లేకపోతే స్టాలిన్ అయినా కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఈనాడు హిందుత్వాన్ని అవహేళన చేస్తూ ఏ విధమైనటువంటి మత రాజకీయాలు చేసినా కేవలం ఇస్లామిక్ ఫో ఇస్లామిక్ యొక్క భక్తులను, ఇస్లామిక్ వాదులను, ఇస్లామిక్ తీవ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళని వాళ్ళ యొక్క సంతృప్తి పరచడానికి మీరు మత రాజకీయాలు అడ్డం పెట్టుకుంటారు. తమిళనాడులో ఉన్న క్రిస్టియన్ ఓట్లని తెచ్చుకోవటానికి మీరు సనాతన ధర్మాన్ని నాశనం చేస్తామంటున్నారు. ఇలాంటి మత రాజకీయాలని మానుకోవాల్సింది మొట్టమొదట తమిళనాట డిఎంకే. ఈ విషయాన్ని చెప్పండి సత్యరాజ్. మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ము ఉంటే, మీకు గుండెలో ఏమాత్రం సాహసం ఉన్నా మీరు ఈ మాట చెప్తే అప్పుడు మేము మీకు శాల్యూట్ చేస్తాము. తమిళనాట మత రాజకీయాలు అక్కర్లేదు అని. తమిళనాట మత రాజకీయాలు లేవుగాక లేవు, ఉండవు కాక ఉండవు, ఉండకూడదు అని మాట్లాడిన వాడు పవన్ కళ్యాణ్, అన్నామలై. అటువంటి వారిని సపోర్ట్ చేయాల్సింది పోయి మీరు వాళ్ళ వారికి వ్యతిరేకంగా మాట్లాడటం మీ యొక్క కేవలం పిరికి పందతనాన్ని మాత్రమే సూచిస్తుంది.